నాంపల్లి మండల కేంద్రంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి గడ్డపై కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి 4 లక్షల మెజార్టీతో గెలవబోతున్నారన్నారు.
ర్యాలీ లాగున్నది. ఎవరన్నా నేను ఈరోజు చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, భువనగిరి గడ్డ నాంపల్లి మండలంకి వెళ్ళి ఎవరన్నా కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు ఆపగలిగే సత్తా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైనా ఉందా? నేను ఛాలెంజ్ చేస్తున్నా, నాంపల్లి మండలం నుంచి, మునుగోడు నియోజకవర్గం నుంచి ఎవరన్నా వచ్చి గెలుపును ఆపే సత్తా ఉంటే ఈ ఛాలెంజ్ స్వీకరించండి. చామల కిరణ్ కుమార్ రెడ్డి మే 13న భువనగిరి ప్రజల ఆశీర్వాదంతో 4 లక్షల మెజారిటీతో గెలవబోతున్నాడు. వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, మన అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డికి, మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు మొట్టమొదటిసారి మన నాంపల్లిలో ఒక ర్యాంప్ చేయించారు మంచిగా. ఇది నాకు గమ్మత్ అనిపిస్తుంది చూస్తుంటే. ఎప్పుడు ర్యాలీ చూస్తాం ఏవిరెడ్డి, ఎప్పుడు మనం ర్యాలీలు పోతాం దీని మీద, కానీ మొట్టమొదటిసారి ఒక ప్రత్యేకంగా మాకు జర లేట్ అయింది. మన నాయకులందరూ అంటారు ఇప్పుడున్న దాంట్లో సగం మంది వెళ్ళిపోయిండ్రు 6 నెలల తర్వాత అని చెప్పేసి, సగం మంది వెళ్ళిపోయారట మొత్తం. అయినా కానీ ఇంతమంది ఇంత దూరం నుంచి వచ్చి ఇంతసేపు వేచి చూసి మా కోసం కిరణ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదిస్తానుకు వచ్చిన మీ అందరు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. పేరు పేరున మీ అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సోదరులారా, సోదరీమణులారా, ఒకటే మాట చెప్తా, ఈ మునుగోడు గడ్డ మీద ఒక యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ప్రభుత్వం దిగొచ్చింది. తెలంగాణ ప్రజలు భారతదేశం మొత్తంలో చరిత్రలో ఎటువంటి ఎక్కడ కూడా జరగని యుద్ధం ఈ మునుగోడు గడ్డ మీద జరిగింది. ఈ మునుగోడు గడ్డ మీద జరిగిన యుద్ధంతో ప్రభుత్వం దిగొచ్చి 570 కోట్ల నేను రాజీనామా చేస్తే మీకు నిధులు ఇచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ జరిగిన ఎన్నికల్లో నన్ను మీరు ఆశీర్వదించి 40,000 మెజార్టీతో గెలిపించారు మీరందరూ కూడా. ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. మీ అందరికీ మాటిస్తున్నా, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన అభ్యర్థి తమ్ముడు చామల కిరణ్ కుమార్ రెడ్డి నాంపల్లి మండలంలో అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపియండి. మీ అన్నదమ్ముల ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని, మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఈ రిజర్వాయర్ లక్ష్మణాపురం రిజర్వాయర్ కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేసి ప్రతి ఎకరాకు సాగునీరిచ్చి రైతులకు అండగా ఉంటామని చెప్తున్నా. నేను మళ్ళా మళ్ళా చెప్పను, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీకు జన్మ జన్మలకు రుణపడి ఉంటా. ఈ మునుగోడు గడ్డ ప్రజల కోసం నా జీవితం అంకితం చేస్తా అని చెప్తున్నా మీకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎన్నికల సందర్భంగా భువనగిరి వైపు చాలా మంది చూస్తుంటారు. రాజగోపాల్ రెడ్డి గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసింది కాబట్టి తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించే బాధ్యత నాకు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పచెప్పిండ్రు. నేను వాళ్ళకి చెప్పిన మాట ఇచ్చినా తప్పకుండా గెలిపిస్తామని చెప్పిన నా మాట మీద గౌరవంతో మీరందరూ కూడా గెలిపిస్తారా లేదా? మన తమ్ముడిని ఒకసారి చేయలేని గెలిపిస్తారంటే మీ అందరూ కూడా నా మాట నిలబెట్టారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డిని.